హాయ్ అండి, Laxmi Prabha's Kitchenకి స్వాగతం. ఈరోజు నేను అరటికాయ బజ్జీ చేస్తాను, దాంతో టమాటా పచ్చడి చేస్తానండి, చట్నీ. దానికి కావాల్సిన సామాన్లు: టమాటా రెండు టమాటాలు తీసుకున్నానండి పెద్దవి, ఒక ఆనియను, ఒక 5 ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి మిక్సీ కొట్టేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ధనియాలు ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను, అర స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ శనగపప్పు అండి, అంతే. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. దీనికి అరటికాయలు 2 తీసుకున్నానండి, నీళ్ళల్లో వేసానండి కోసుకొని, ఎందుకంటే ఇవి మగ్గిపోయినట్లు అయిపోతాయి కదా, రంగు మారిపోతాయి కదా, వాటర్లో వేసుకున్నాను 2 అరటికాయలు. శనగపిండి కప్పున్నర తీసుకున్నాను, అందులోనే ఒక 3 స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నాను. దీంట్లోని ఒక స్పూను వాము, స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ ఉంటుంది, ఒక స్పూను ఉప్పు, పావు స్పూను తిని సోడా, అర స్పూను పసుపు వేసుకుంటున్నానండి. వేసుకొని ఇది బాగా మన ఇడ్లీ రుబ్బు మాదిరి దోశల పిండి ఉంటుంది కదా, ఆ టైప్ టెక్స్చర్ వచ్చేలాగా వాటర్ వేసి కలుపుకుంటాను. చట్నీకి ఆయిల్ వేసుకుంటాను. 1.5 స్పూన్ వేసానండి ఆయిల్. కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ధనియాలు జీలకర్ర ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు వేగి గిన్నెలో తీసుకుందాము. మిక్సీ గిన్నెలో తీసుకొని ఉల్లిపాయలు, టమాటా, ఎండుమిర్చి మగ్గబెట్టుకుందాము. ఇప్పుడు టమాటా వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకుంటున్నానండి, డైరెక్ట్గా వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇవి ఒక 5 నిమిషాలు మగ్గుతాయి, మూత పెట్టుకుందాము. చూద్దామండి వేగిందో లేదో. చల్లారాక మిక్సీ చేసుకుంటాను. శనగపిండి ఇందాక కలుపుకోవాలని చెప్పాను కదా, ఇదిగో ఇలా ఉండాలండి టెక్స్చరు, ఇలా ఉండాలి. ఆయిల్లో బజ్జీలు వేసుకుంటున్నానండి. వేగినాయండి, తీసుకుంటున్నాను. ఇలాగా అన్నీ తీసుకుంటాను. పోపు పెట్టుకుందామండి. చట్నీలోనే కొంచెం ఉప్పేసి గ్రైండ్ చేశాను, దానికి పోపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇదిగోండి శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. కొద్దిగా చట్నీలో వేసుకుంటున్నాను అండి. అరటికాయ బజ్జీ రెడీ అయిపోయింది, టమాటా చట్నీ. మా Laxmi Prabha's Kitchenని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసుకోండి. Thank you.